సీఎం కప్ పోటీలకు ఆదిలోనే హంసపాదు. క్రీడా ప్రాంగణాలు ఒకచోట, పోటీలు మరోచోట. క్రీడా ప్రాంగణాన్ని వరికల్లంగా మార్చిన ఓ గ్రామ కార్యదర్శి. సీఎం కప్ పోటీలకు పీఈటీలను నియమించని అధికారులు. శివాజీనగర్ జీపీ కార్యదర్శి గదికి తాళం వేసి ఉన్న వైనం. సీఎం కప్ పోటీలపై టామ్ టామ్ వేయించలేదంటున్న ప్రజలు. దుగ్గొండి ఘంటారావం. గ్రామ స్థాయిలలో నిర్వహించబడే ముఖ్యమంత్రి కప్పు ఆటల పోటీలు ఆదిలోనే హంసపాదం వేశాయి. సంబంధిత మండల స్థాయి, గ్రామ స్థాయి అధికారుల నిర్లక్ష్యం మూలాననే ముఖ్యమంత్రి కప్పు ఆటల పోటీలకు ఆయా గ్రామాలలోని క్రీడాకారులు పేర్లను నమోదు చేయలేకపోయి ఆటల పోటీలకు హాజరు కాలేకపోయారు అనడంలో సందేహమే లేదు. మండలంలోని 34 గ్రామ పంచాయతీలలో శనివారం 7వ తేదీ నుండి 8వ తేదీ వరకు ముఖ్యమంత్రి కప్పు ఆటల పోటీలు జరపబడునని గ్రామ స్థాయిలోని స్పెషల్ ఆఫీసర్లు, గ్రామ కార్యదర్శులు టామ్ టామ్ను ముందస్తుగా వేయించడంలో విఫలమయ్యారనే చెప్పవచ్చును. ఇందుకుగాను ఆయా గ్రామాలకు చెందిన జీపీ కార్యదర్శులను ఘంటారావం అడిగి తెలుసుకోగా, సంబంధిత గ్రామాలకు చెందిన గ్రామ కార్యదర్శులు గ్రామంలో ఆటలు ఆడడానికి ఎవరు ముందుకు రావడం లేదని, పేర్లు ఇవ్వడం లేదని చెప్పడం ఒక ఎత్తైతే, ముఖ్యమంత్రి కప్పు ఆటలను ఆడించడానికి పీఈటీలు లేకపోవడంతో ఆటల పోటీలను నిర్వహించలేకపోయామంటూ ఇదే రోజు ఇందిరమ్మ కమిటీలపై కలెక్టర్ మేడం సమావేశం ఏర్పాటు చేసిందని, మేము ఆటలను ఆడించలేకపోతున్నామని గ్రామ కార్యదర్శులు ఏం చక్క చేతులెత్తేసే విధంగా సమాధానం ఇవ్వడం ఆశ్చర్యానికి గురిచేసింది. ఇదిలా ఉండగా పొనకల్ గ్రామ పంచాయతీలోని క్రీడా ప్రాంగణంలో ముఖ్యమంత్రి కప్పు ఆటల పోటీలను నిర్వహించే బదులుగా అక్కడి గ్రామ కార్యదర్శిని వరిధాన్యమును ఆరబోయించిన తీరుపై చూసిన ప్రతి ఒక్కరికి ప్రశ్నార్థకమే అయ్యింది. ఇక శివాజీనగర్ గ్రామ పంచాయతీ భవనమునకు చెందిన ముందు డోర్లను తెరిచి ఉంచి లోపల ఉన్న గ్రామ పంచాయతీ కార్యదర్శి రూముకు తాళం వేసి కార్యదర్శి ముందస్తుగానే వెళ్లిపోవడం కనిపించింది. ఇదే శివాజీనగర్ గ్రామానికి చెందిన కార్యదర్శి రజని తొగర్రాయి గ్రామ పంచాయతీకి ఇన్ఛార్జి అని తెలిసింది. తొగర్రాయి గ్రామ పంచాయతీకి చెందిన గ్రామ స్పెషల్ ఆఫీసర్ శారదకు ఫోన్ చేసి వివరణ కోరగా ఇన్ఛార్జి గ్రామ కార్యదర్శి రజనిని ముఖ్యమంత్రి కప్పు ఆటల పోటీల గురించి నాకు ఏమీ తెలపలేదని, ఆటలను కొనసాగించకుండా వెళ్ళిపోయిందని గ్రామ స్పెషల్ ఆఫీసర్ శారద వివరణ ఇచ్చారు. పెద్ద గ్రామ పంచాయతీ అయినటువంటి తొగర్రాయి గ్రామంలోనైనా కనీసం ఇన్ఛార్జి కార్యదర్శి రజని ముఖ్యమంత్రి కప్పు ఆటల పోటీలను కొనసాగించలేకపోవడమే కాక దాదాపు మధ్యాహ్నం 11:30 12 గంటల ప్రాంతంలోనే వెళ్ళిపోవడం గమనార్హం. ప్రతి జీపీకి క్రీడా ప్రాంగణాలను లక్షల వ్యయంతో వెచ్చించి నిర్మించడమే సరిపోయింది తప్ప గ్రామ స్థాయిలో నిర్వహించే ముఖ్యమంత్రి కప్పు ఆటల పోటీలను మాత్రం జీపీ క్రీడా ప్రాంగణాల్లో ఆడిపించకుండా క్రీడా ప్రాంగణాలు సరిగా లేవంటూ, అందులో పిచ్చి మొక్కలు పెరిగాయి అంటూ చెబుతున్న కొంతమంది గ్రామ కార్యదర్శులు మరీ అవసరమైతే ప్రభుత్వ పాఠశాలల ప్రాంగణాలలో ముఖ్యమంత్రి కప్పు ఆటలను ఆడించే విధంగా వ్యవహరించడంను చూస్తే పలువురు ముక్కున వేలేసుకుంటున్నారు.